ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. స్నేహితులారా, సత్యం తెలిస్తే మీకు చెమటలు పట్టడం ఖాయం. జీవితంపై మీకున్న అభిప్రాయమే సమూలంగా మారిపోతుంది. మీ జీవితానికి సంబంధించిన అత్యంత రహస్యమైన మరియు అద్భుతమైన విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు. ఇది కేవలం జ్యోతిష్యం మాత్రమే కాదు, మీ జీవితంలో జరుగుతున్న నిజం. మీకు నమ్మశక్యం కాకపోయినా ఇది అక్షరాల వాస్తవం. మీ చుట్టూ ఉన్న స్వార్థపూరిత ప్రపంచంలో ప్రతి పరిస్థితుల్లోనూ, ప్రతి కష్టంలోనూ మీకు తోడుగా నిలబడే మరియు ఎల్లప్పుడూ మీ అభివృద్ధిని కోరుకునే అదృష్టవంతులైన నలుగురు వ్యక్తులు ఉన్నారు. అంతేకాదు, మీ కష్టాలను దూరం చేసి మిమ్మల్ని అడుగడుగున కంటికి రెప్పలా రక్షించే శక్తివంతమైన తొమ్మిది దైవిక శక్తులు కూడా మీకు సంపూర్ణంగా అనుకూలంగా ఉన్నాయి. ఈ నలుగురు అద్భుతమైన వ్యక్తులు మీకోసం తమ ప్రాణాలను కూడా లెక్క చేయరు. వారు ధైర్యం, ధనం, సంపద, ఐశ్వర్యం మరియు శారీరక శక్తితో ఎల్లప్పుడూ మీకు ఖచ్చితంగా అండగా నిలబడతారు. ఈ ప్రపంచం అంతా కేవలం స్వార్థంతో నిండి ఉన్నప్పటికీ ఈ నలుగురు వ్యక్తులు మీ పట్ల అత్యంత నిజాయితీగా, నిస్వార్థంగా ఉన్నారు మరియు మీ కోసం తమ ప్రాణాలు ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మీ మంచి కోసం, మీ అభివృద్ధి కోసం, మీరు విజయం సాధించడం కోసం ఏదైనా చేయడానికి వీరు పూర్తిగా సిద్ధంగా ఉన్నారు. అసలు వీరెవరు? ఈ మహారహస్యం ఏమిటి? కుంభరాశి స్నేహితులారా, మీ కోసం తమ ప్రాణాల సైతం అర్పించే ఈ నలుగురు వ్యక్తుల్లో ఇద్దరు స్త్రీలు, ఇద్దరు పురుషులు ఉన్నారు. వీరి గురించి పూర్తిగా వీరి పేర్లు, మొదటి అక్షరాలు రహస్యం తెలిస్తే మీకు కలిగే ఆనంద బాష్పాలు ఆగవు. ఈ నలుగురు వ్యక్తులు మిమ్మల్ని అత్యంత విలువైన వజ్రంలా, అమూల్యమైన రత్నంలా భావిస్తారు. మీ కోసం దేనినైనా తమ సమయాన్ని, ధనాన్ని, సుఖాన్ని సైతం త్యాగం చేయగలరు. దీనితో పాటు విశ్వంలోని అత్యంత శక్తివంతమైన తొమ్మిది దైవిక శక్తులు కూడా మీకు అనుకూలంగా నిలబడ్డాయి. మీకు సంపూర్ణ మద్దతు ఇస్తున్నాయి. మీకు సహాయం చేయడానికి, మీ జీవితాన్ని సుఖమయం చేయడానికి అవి పూర్తిగా సిద్ధంగా ఉన్నాయి. ఒక విషయం ఎప్పుడూ గుర్తుంచుకోండి, మీరు ఎప్పటికీ మీరు ఎలాంటి చిన్న తప్పు కూడా చేయకుండా ఉండాలి. అప్పుడే వారి నిరంతర కృప మీకు లభిస్తుంది. మీరు చాలా కష్టపడతారు, నిజాయితీగా ఉంటారు మరియు ఇతరుల మంచిని మాత్రమే కోరుకుంటారు. మీ స్వభావంలో ఉన్న ఈ గొప్ప గుణాల వలనే ఈ తొమ్మిది దైవిక శక్తులు కూడా మీకు పూర్తిగా అనుకూలంగా ఉన్నాయి. మీరు ఎలాంటి పొరపాటు చేయకపోతే ఈ తొమ్మిది దైవిక శక్తులు మరియు ఈ నలుగురు వ్యక్తులు కలిసి మీ జీవితాన్ని భూలోక స్వర్గం కంటే మెరుగుగా చేస్తారు. మీ జీవితంలో మీరు చాలా కష్టాలు, సమస్యలు మరియు లోతైన బాధలను అనుభవించారని ఈ నవదైవిక శక్తులకు మరియు ఈ నలుగురు వ్యక్తులకు బాగా తెలుసు. మీ దుఃఖాన్ని, మీ అతిపెద్ద కష్టాలను చూసి ఈ దైవిక శక్తులు మీపై తమ అపారమైన కృపను కురిపించాలని సంకల్పించుకున్నారు. ఈ నలుగురు వ్యక్తులు మీకు మనస్ఫూర్తిగా ధనంతో మరియు శరీరంతో పూర్తిగా అంకితమై సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. మరియు స్నేహితులారా, ఈ రాబోయే ఇరవై నాలుగు గంటలలో మీరు చాలా తెలివిగా మరియు అప్రమత్తంగా ఉండాలి. ఎందుకంటే ఈ తొమ్మిది దైవిక శక్తులు ఏ రూపంలోనైనా మారు వేషంలో వచ్చి మీ పరీక్షను తీసుకోవడానికి ప్రయత్నించవచ్చు. ఇప్పుడు తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే మీరు వీరిని ఎలా గుర్తించాలి? ఎందుకంటే పొరపాటు జరిగితే మీరు చేసే చిన్న తప్పు వల్ల అంతా చెడిపోతుంది. అప్పుడు మీరు కష్టాల్లో చేతులు కట్టుకొని కూర్చుండిపోతారు. ఒకవేళ మీరు తప్పు చేస్తే ఆ దైవిక శక్తులు కోపగిస్తాయి. అందుకే ఈ నలుగురు వ్యక్తులను మరియు దైవిక శక్తులను ఎలా గుర్తించాలో ఇప్పుడు బాగా అర్థం చేసుకోండి. దీనివల్ల ఎలాంటి తప్పు జరగకుండా ఉంటుంది. ఇప్పుడు నేను మీకు పూర్తి సమాచారాన్ని వివరంగా ఇవ్వబోతున్నాను. మీకోసం ప్రాణాలు ఇచ్చే ఆ నలుగురు వ్యక్తుల పేర్లు, మొదటి అక్షరాల రహస్యాన్ని చెప్తాను మరియు ఆ తొమ్మిది దైవిక శక్తులు ఎవరో కూడా చెప్తాను. తద్వారా మీరు ఎలాంటి పొరపాటు చేయకుండా ఉంటారు. కాబట్టి అత్యంత జాగ్రత్తగా ఉండండి మరియు ఈ అద్భుతమైన వీడియోను చివరి వరకు శ్రద్ధగా చూడండి మరియు అర్థం చేసుకోండి. దీని ప్రకారం మీరు జీవితంలో పని చేస్తే మీకు అపారమైన ప్రయోజనం ఉంటుంది. ఈ ప్రపంచం ఎంత స్వార్థపూరితమైనదో మరియు మోసగాళ్లతో నిండి ఉందో తెలుసుకుంటే మీ కాళ్ల కింద భూమి కదులుతుంది. మీ దుఃఖంలో, బాధలో, మీరు కష్టాల్లో చిక్కుకున్నప్పుడు ఏ ఒక్కరు మీకు భుజం భుజం కలిపి తోడుగా ఉండరు. కానీ ఈ నలుగురు వ్యక్తులు ఎలాంటి స్వార్థం లేకుండా ఎల్లప్పుడూ మీకు తోడుగా కనిపిస్తారు. మీ మంచి కోసం ఎల్లప్పుడూ మీతో నడుస్తారు. మీ ధనం, మీ సంపద, మీ నిజమైన తోడు మరియు మీ నిజమైన సంపాదన ఈ నలుగురు వ్యక్తులే. ఇప్పుడు మీ బాధ్యత ఏమిటి అంటే ఈ నలుగురిని మీ జీవితంలో ఎప్పుడు బాధ పెట్టవద్దు మరియు వారిని మీ జీవితం నుండి ఎప్పుడు ఏ విధంగానూ దూరం కానివ్వవద్దు. ఏ ఖరీదుకైనా వారిని దూరంగా పోనివ్వకండి. మీ ఏదైనా చిన్న తప్పు వల్ల ఈ నలుగురు వ్యక్తులు మీ నుండి దూరం అయితే మీ అదృష్టం కూడా మీ నుండి దూరం అయిపోతుందని అర్థం చేసుకోండి. లక్ష్మీమాత కూడా కోపంతో మీ ఇంటిని విడిచిపెడుతుంది. మరి స్నేహితులారా, ఈ నలుగురు వ్యక్తులు దైవ స్వరూపాలు ఎవరు అనేది తెలుసుకుందాం. భగవంతుడు మనకు సహాయం చేయాలనుకున్నప్పుడు ఆయన స్వయంగా వచ్చి చేయలేరు. ఆయన మనకు సహాయం చేయడానికి కొంతమంది విశ్వసనీయులను ఎంపిక చేసి మన జీవితంలోకి పంపుతారు. ఆ భగవంతుడు పంపిన సహాయకులు మనకు సాక్షాత్తు దేవతలతో సమానం. మీకు దేవతలతో సమానమైన ఆ వ్యక్తులలో ఇద్దరు పురుషులు మరియు ఇద్దరు మహిళలు ఉన్నారు. ఇప్పుడు నేను మీకు ఆ వ్యక్తుల గుర్తింపు, వారి పేర్లు, మొదటి అక్షరాలు, వారు ఎక్కడ ఉంటారు, ఎలా కనిపిస్తారు, మీరు వారిని ఎలా కలుస్తారు, ఎలా గుర్తిస్తారు, వారు మీకు ఎలా సహాయం చేస్తారు అని వివరంగా చెప్తాను. మరియు మీరు వారి కోసం ఏం చేయాలో కూడా చెప్తాను. ఈ నలుగురు వ్యక్తులను గుర్తించడం చాలా చాలా ముఖ్యం. ఎందుకంటే ఈ నలుగురు మీకు సాక్షాత్తు దేవతల రూపం, భగవంతుని రూపం. ఈ నలుగురిలో ఉన్న ఇద్దరు స్త్రీలు మీ లక్ష్మీమాత మరియు దుర్గామాత స్వరూపాలు మరియు లక్ష్మీమాత దుర్గామాత లాగే మిమ్మల్ని నిరంతరం రక్షిస్తారు మరి మీకు తోడుగా ఉంటారు. మరియు ఈ ఇద్దరు పురుషులు మీ జీవితంలో మీకు భగవాన్ శ్రీకృష్ణుడు మరియు భగవాన్ మహాదేవుడు స్వరూపాలు. వీరిని గుర్తించడంలో అసలు పొరపాటు చేయకండి, అర్థం చేసుకోండి. వీరు కోపగిస్తే జీవితం నాశనం అవుతుంది. నేను మీకు చెప్తున్న ఈ రహస్యాన్ని తెలుసుకోవాలంటే మీరు వారిని ఎలా గుర్తించాలో నేను అన్ని విషయాలు వివరిస్తాను. దీనితో పాటు రాబోయే కాలంలో ఈ తొమ్మిది దైవిక శక్తులు మీ జీవితంలో ఎలాంటి పెద్ద మార్పులను, అద్భుతమైన శుభాలను తీసుకువస్తాయో కూడా నేను చెప్తాను. తొమ్మిది దైవిక శక్తులు ఏ రూపంలో మీ ఇంటికి రాగలవో అనే అత్యంత గోప్యమైన రహస్యాన్ని కూడా నేను బయట పెడతాను. మరి స్నేహితులారా, ఈ తొమ్మిది దైవిక శక్తుల రహస్యం ఏమిటి అంటే, ఈ తొమ్మిది దైవిక శక్తులు ఎవరి రూపంలోనైనా మీ ఇంటికి రావచ్చు అని మీకు తెలియదు. అవి ఏదైనా జీవి రూపంలో కూడా మీ ఇంటికి రావచ్చు. కాబట్టి వాటిని గుర్తించడం చాలా ముఖ్యం. మరియు మీరు ఏదైనా తప్పు చేసి అవి కోపగిస్తే మీ జీవితంలో సమస్యలు అక్కడి నుంచే మొదలవుతాయి. మరి మీకు లభించబోయే ప్రయోజనం భారీ నష్టంగా మారుతుంది. అందుకే ఈ సమాచారాన్ని చివరి వరకు జాగ్రత్తగా వినండి అని అర్థం చేసుకొని వెళ్ళండి. తద్వారా ఎలాంటి తప్పు జరగకుండా ఉంటుంది. చూడండి స్నేహితులారా, మీ జీవితంలో నిత్యం కష్టాలు వస్తూనే ఉన్నాయి అనేది చాలా తీవ్రమైన విషయం. కానీ చివరకు అంతా సర్దుకుంటుంది కూడా. ఇది ఎలా జరుగుతుందో ఎప్పుడైనా ఆలోచించారా? దానికి కారణం ఏమిటో నేను మీకు చెప్తాను. ఈ తొమ్మిది దైవిక శక్తులు మీపై అపారమైన దయతో ఉన్నాయి. ఇవే అన్ని సర్దుబాటు చేస్తాయి. ఈ తొమ్మిది దైవిక శక్తులు అద్భుతమైన కృప మీపై నిరంతరం ఉంటుంది. మరియు మీ శత్రువులు మరియు రక్షణ గురించి కూడా తెలుసుకుందాం. మీ జీవితంలో ఏదో ఒక పెద్ద కష్టం ఎప్పుడు వస్తూనే ఉంటుంది. మీ శత్రువులు చాలా మంది మీపై చెడు ప్రయోగాలు చేస్తారు. మరియు కొంతమంది పొరుగువారు మీ కుటుంబంపై చెడు దృష్టిని కూడా పెడతారు. మరియు కొన్నిసార్లు మీ సొంత వ్యక్తులే మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారని నాకు తెలుసు. వారు మీతో గొడవ పడతారు, మిమ్మల్ని వేధిస్తారు, మిమ్మల్ని కించపరచడానికి ప్రయత్నిస్తారు, మిమ్మల్ని మోసం కూడా చేస్తారు. ప్రతి చిన్న విషయంలోనూ మీతో కలహాలు చేస్తారు. కానీ ఒక ప్రత్యేకమైన విషయం ఏమిటంటే, ఈ సమస్యలన్నిటినీ మధ్య కూడా మీరు ఇప్పటి వరకు సురక్షితంగా ఉన్నారు మరియు ఎలాంటి సమస్య కూడా మీకు పెద్దగా నష్టం కలిగించలేదు. ఈ దైవిక శక్తులు మీకు తోడుగా ఉంటే ఎలాంటి సమస్య కూడా మిమ్మల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టలేదు. ఇప్పుడు చెప్పబోయే ఈ తప్పులను చేయకపోతే మీ జీవితంలో ఉన్న ఈ సమస్యలు కూడా శాశ్వతంగా ముగిసిపోతాయి. కానీ ఆలోచించదగిన విషయం ఏమిటంటే, మిమ్మల్ని ఎప్పుడు ఎవరు కాపాడుతున్నారు? ఇప్పుడు నేను మీకు నిజమంతా చెప్తే మీరు చాలా ఆశ్చర్యపోతారు. ఈ తొమ్మిది దైవిక శక్తులు చెయ్యి మీపై ఉంది. అవి ప్రతి సమయం ప్రతి క్షణం మిమ్మల్ని రక్షిస్తున్నాయి. మరియు ఇప్పుడు గ్రహాల్లో చాలా అద్భుతమైన మార్పులు జరుగుతున్నాయి. దీని కారణంగా శనిదేవ్ మహారాజు కూడా మీకు పూర్తిగా అనుకూలంగా వచ్చారు. మరి శనిదేవ్ మహారాజు ఎవరికి అనుకూలంగా ఉంటే ఈ తొమ్మిది దైవిక శక్తులు కూడా వారిని రక్షిస్తాయి, మీ మంచిని చేస్తాయి. మరియు నమ్మండి, మీ జీవిత స్వర్గం కంటే మెరుగుగా మారుతుంది. ఇది కూడా నిశ్చయం. నేను చెప్పే తప్పును ఎప్పుడు చేయకండి, మర్చిపోయి కూడా చేయకండి, కలలో కూడా చేయవద్దు. మరియు స్నేహితులారా, రాబోయే కొద్ది రోజులలో మీ జీవితంలో చాలా పెద్ద మార్పు, సానుకూల ప్రవర్తన వస్తుంది. మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మీ జీవితంలో మోసగాళ్లు అస్సలు కొరత లేదు.
శత్రువులకు కూడా కొరతే లేదు. మీరు నేను చాలా అమాయకుడిని, నేను ఎవరికి ఏమి చేశాను, నాతో ఎవరు శత్రుత్వం పెట్టుకున్నారు అని అనుకుంటారు. కానీ అది నిజం కాదు. మీరు ఎవరికి చెడు చేయరు, కానీ మిమ్మల్ని చూసి చాలా మంది అసూయపడతారు. ఆ అసూయతోనే వారు మీతో శత్రుత్వం పెట్టుకుంటారు మరియు వారు మనసును మీకు వ్యతిరేకంగా పూర్తిగా తయారు చేసుకుంటున్నారు. మీతో శత్రుత్వం నడపడానికి వారు ప్రతిక్షణం సిద్ధమవుతున్నారు. స్నేహితులారా, మీరు ఎవరినైనా నిందించినప్పుడు, ఎవరినైనా వేధించినప్పుడు మాత్రమే వారు మీ శత్రు అవుతారని కాదు, అది నిజం కాదు. ఈ రోజుల్లో మీరు అభివృద్ధి చెందినప్పుడు, మీరు విజయం సాధించినప్పుడు కూడా ప్రజలు శత్రువులు అవుతారు. ఆ అసూయ కారణంగా కూడా ప్రజలు శత్రువులు అవుతారు. మీరు అభివృద్ధి చెందితే పొరుగు వారు కూడా అసూయపడతారు మరియు మీతో శత్రుత్వం నడపడానికి ప్రయత్నిస్తారు. వారిలో శత్రుత్వ భావాలు జన్మించడం మొదలవుతాయి. మరియు మీరు మీ స్నేహితుల కంటే ఎక్కువ అభివృద్ధి సాధిస్తే వారు కూడా మీపై అసూయ పడవచ్చు, మీతో శత్రుత్వం నడపాలని కోరుకుంటారు. వారు మీ వెనక మిమ్మల్ని పడగొట్టాలని చూస్తారు. చూడండి, శత్రుత్వం అనేది ఈ విధంగానే పెరుగుతుంది మరియు ముందుకు సాగుతుంది. ఆ తర్వాత క్రమంగా ప్రజలు చాలా ప్రమాదకరమైన శత్రువులుగా మారతారు. మీకు ఎక్కువ మంది శత్రువులు ఉన్నారు, కొంతమందికి తక్కువ మంది ఉంటారు. మీరు ముందుకు వెళ్తున్నారు, ఎవరు వెళ్ళలేకపోతున్నారు. ఈ కారణంగా కూడా కొందరు మీకు శత్రువులు అవుతున్నారు. కాబట్టి క్రమంగా అసూయ మరియు అసూయ తరువాత శత్రుత్వం, ఈ మార్పులన్నీ కూడా ప్రపంచంలో జరుగుతూనే ఉంటున్నాయి. కానీ మీకు చాలా పెద్ద శుభవార్త కూడా రాబోతుంది. నలుగురు వ్యక్తులు కూడా ఉన్నారు. వారు మీకోసం తమ సర్వస్వాన్ని త్యాగం చేయగలరు. నేను ముందే చెప్పాను కదా, నలుగురు వ్యక్తులు ఇద్దరు స్త్రీలు మరియు ఇద్దరు పురుషులు ఉన్నారు. ఇప్పుడు మనం ఆ నలుగురి పేర్లు మొదటి అక్షరాలు చెప్తే ఆ పేరు విని మీకు షాక్ తగిలి మీరు ఆశ్చర్యపోతారు. మీకు ఆనంద బాష్పాలు వస్తాయి. ఎందుకంటే ఈ నలుగురు మీ ముందు మీకు చెందినట్లు నటించరు. వారు అంతర్గతంగా మీ వారు మరియు అంతర్గతంగా మీతో స్నేహాన్ని నడుపుతారు మరియు మీరు ముందుకు వెళ్ళడానికి చాలా చాలా సహాయం చేస్తారు. వారు అన్ని విధాలుగా అన్ని రంగాల్లో మీకు అనుకూలంగా ఉంటారు. ఏ సమయంలోనైనా ఏ పరిస్థితుల్లోనైనా వారు మిమ్మల్ని విడిచిపెట్టలేరు. ఎంత పెద్ద కష్టమైనా ఆ కష్టాన్ని తమ తలపైకి తీసుకోవడానికి వారు సిద్ధంగా ఉంటారు. మరియు వారు మీకోసం ఏదైనా చేయగలరు, కానీ వారు చూపించరు, ప్రచారం చేసుకోరు. వీరి మీకోసం అంతా చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ప్రజలు సుఖంలో మీతో ఉండవచ్చు, కానీ దుఃఖంలో మిమ్మల్ని విడిచి వెళ్ళవచ్చు. కానీ ఈ వ్యక్తులు అలాంటి వారు కాదు. వారు మీ సుఖంలో మీ ముందు ఎక్కువగా కనిపించకపోవచ్చు, కానీ కష్టం వచ్చినప్పుడు, మీరు ఆపదల్లో ఉన్నప్పుడు, మీకు దుఃఖం కలిగినప్పుడు ఆ సమయంలో ఆ నలుగురు వ్యక్తులు అందరికంటే ముందు నిలబడతారు, మీకు సహాయం చేస్తారు. వీరు వెనక నుండి మోసం చేయరు. మీరు మీ వెనక మీ గురించి చెడుగా మాట్లాడరు. వీరు మంచి చేస్తారు మరియు మీకు తెలియనివ్వరు. ఎందుకంటే వారు చాలా మంచివారు. వారు చేసిన సహాయానికి రుజువు కూడా చూపరు. ఎవరి జీవితంలో అలాంటి వ్యక్తులు ఉంటారో వారు చాలా అదృష్టవంతులని, ఈశ్వరుడి ఆశీస్సులు ఉన్నవారని అర్థం చేసుకోండి. జీవితంలో అలాంటి వ్యక్తులు ఉంటే మీ అదృష్టం స్వర్ణ అక్షరాలతో రాయబడుతుందని అర్థం చేసుకోండి. మరియు అలాంటి వ్యక్తులను మీ జీవితం నుండి ఎప్పుడు కూడా దూరం చేయవద్దు, ఎప్పుడు వారిని అవమానించవద్దు. ఎందుకంటే వ్యక్తులు మీ నుండి దూరం అయితే మీకు కూడా వారి లోటు తెలుస్తుంది, అప్పుడు మీకు వారి ప్రాముఖ్యత తెలుస్తుంది. మరియు ఈ ఇద్దరి స్త్రీల్లో ఒక స్త్రీ మీకు సాక్షాత్తు లక్ష్మీదేవి రూపం మరియు మరొక స్త్రీ మీకు సాక్షాత్తు దుర్గామాత రూపం. మరియు మీరు లక్ష్మీ స్వరూపమైన స్త్రీని బాధ పెడితే మీరు మీ ఇంటి లక్ష్మిని బాధ పెట్టినట్టు అర్థం చేసుకోండి. మీరు ఎప్పుడు పేదరికంలో జీవిస్తారు కాబట్టి లక్ష్మీ స్వరూపమైన ఆ స్త్రీని ఎప్పుడు బాధ పెట్టకండి. ఆమెకు నచ్చని ఏ పనిని కూడా చేయకండి. ఆమెను ఎప్పుడు బాధ పెట్టకండి. ఆమె మీ శక్తి, మీ ఐశ్వర్యం. మీరు ఆమెను బాధ పెడితే మీ శక్తి మీపై కోపగిస్తుంది, మీరు శక్తిహీనులవుతారు. మరియు రెండవగా దుర్గా స్వరూపం. ఇంకా ఇద్దరు పురుషుల్లో ఒకరు మీకు శనిదేవుడు స్వరూపం మరియు మరొకరు దేవాది దేవ మహాదేవుడి స్వరూపం. అందుకే మీరు ఈ నలుగురు వ్యక్తులను ఎప్పుడు కూడా మర్చిపోయి కూడా బాధ పెట్టవద్దు. ఇప్పుడు రాబోయే రోజులలో శనిదేవ్ మహారాజు తన దిశను మారుస్తున్నారు. అనగా కుంభరాశికి శనిదేవ్ మహారాజు శుభకారకుడు. దానితో పాటు తొమ్మిది దైవిక శక్తుల కృప కూడా మీపై ఉంటుంది. కాబట్టి మీ జీవితంలో చాలా సంతోషాలు, అదృష్టం రావడానికి సిద్ధంగా ఉన్నాయి. మీరు ఆ ఇద్దరి స్త్రీలను సంతోషంగా ఉంచితే మీరు జీవితంలో సంతోషాలు ఉంటాయి, ధనం కూడా చాలా వస్తుంది మరియు పెరుగుతుంది. మరియు స్నేహితులారా, ఆమె మీకు తారసపడితే మీరు ఆమెతో ఏదైనా పవిత్రమైన బంధాన్ని ఏర్పరచుకోండి. మీరు ఆమెను మీ భార్యగా చేసుకోవచ్చు వివాహం కాకుంటే. మీరు ఇప్పటికే వివాహం చేసుకున్నట్లయితే మీరు ఆమెను మీ స్నేహితురాలిగా చేసుకోవచ్చు లేదా మీ సోదరిగా చేసుకోవచ్చు. మీరు ఏదైనా బంధంతో ఆమెను పిలవవచ్చు, కానీ బంధం మాత్రం తప్పకుండా పెట్టుకోవాలి. ఆ బంధాన్ని గౌరవంగా నిలబెట్టుకోవాలి. ఆమెను పూజించాలి, ఎప్పుడు అవమానించకూడదు. పేరు రహస్యానికి వస్తే ఆ లక్ష్మీ స్వరూపమైన స్త్రీ పేరు చెప్పాలంటే ఆ పవిత్రమైన పేరు ఆంగ్లంలో జి అక్షరంతో మరియు తెలుగులో గ అక్షరంతో మొదలవుతుంది. ఈ అక్షరాలతో మొదలయ్యే స్త్రీని మీ జీవితంలో అంతులేని అదృష్టాన్ని మరియు ధనవర్షాన్ని తీసుకొస్తుంది. మరియు దుర్గా స్వరూపమైన స్త్రీ అనగా మరొక స్త్రీ మీకు దుర్గా స్వరూపం. ఆమె మీ అంతర్గత శక్తి. ఆమెతో కూడా ఎప్పుడు బంధం పెట్టుకోండి, ఆమెను ఎప్పుడు గౌరవించండి, ఆమెపై ఎప్పుడు కోపం తెప్పించకండి. మీ జీవితంలో మీ అపారమైన శక్తిగా పనిచేసే ఈ దుర్గా స్వరూప మహిళ పేరు స లేదా ఎస్ అక్షరంతో మొదలవుతుంది. ఈమె మీ కష్ట సమయంలో నిస్సందేహంగా నిలబడే శక్తి స్వరూపం. మీ జీవితంలో ఇద్దరి మహిళలు చాలా చాలా అదృష్టవంతులు. మీరు ఇప్పటికే మీ జీవితంలో వారికి చాలా బాధ కలిగించి ఉంటే అప్పుడు మీరు ఎంత కష్టపడినా మీ జీవితంలో అభివృద్ధి ఉండదు. అందుకే మీ జీవితంలో బాగా ఉండడానికి, జీవితంలో ముందుకు సాగడానికి ఈ ఇద్దరి స్త్రీలను ఎల్లప్పుడూ కూడా సంతోషంగా ఉంచాలి. సంతోషంగా ఉంచుతూ మరియు ఎప్పుడు వారిని వేధించకూడదు లేదా వారి మనసును ఏ విధంగానూ బాధ పెట్టకూడదు. మరి స్నేహితులారా, చాలా మంది మమ్మల్ని అడుగుతారు, వారిని ఎలా గుర్తిస్తారు, నేను గుర్తించే పద్ధతి కూడా చెప్పండి అని. అనగా మీరు ఎప్పుడైనా చాలా ఆందోళన చెందుతుంటే, చాలా కష్టంలో ఉన్నారు, మీకు చాలా ఇబ్బంది ఉంది, అప్పుడు ఏదైనా స్త్రీ వస్తుంది, ఆమె మీతో మాట్లాడుతుంది. ఆమె అమ్మాయి కావచ్చు, స్త్రీ కావచ్చు. మీరు ఇబ్బంది పడుతున్నప్పుడు ఆమె మీతో చాలా సానుకూలంగా మాట్లాడుతుంది, మీకు ఏదైనా ఉపాయం చెప్తుంది, ధైర్యాన్ని ఇస్తుంది. మరియు ఆమె చెప్పే ఉపాయాన్ని విని మీకు చాలా మంచి అనిపిస్తుంది. మీలోని భయం పూర్తిగా మాయమవుతుంది, సంతోషంగా అనిపిస్తుంది. ఆమె దగ్గర ఉండడం వలన మీ మనసు బాగుంటుంది మరియు మీలో సంతోష భావాలు పుడతాయి. జీవితంలోని విచారం పోతుంది. ఈ స్త్రీలు అలాంటి వారు. మీరు వారిని లక్ష్మీ దుర్గగా భావించి పూజించిన తక్కువే అవుతుంది. ఈ సంబంధం ఏదైనా కావచ్చు, ఎల్లప్పుడూ పవిత్రంగా ఉండాలి. ఆ సంబంధంలో ఉన్న స్త్రీ మీ భార్య కూడా కావచ్చు, ఆమెను కూడా పూర్తిగా గౌరవించండి. ఆమె మీ తల్లి కూడా కావచ్చు, ఆమెను పూర్తిగా గౌరవించండి. మీ సోదరి కావచ్చు, బయటి స్త్రీ కావచ్చు, ఆమెతో కూడా మీరు ఎల్లప్పుడూ చాలా మధురమైన మరియు గౌరవపూర్వకమైన బంధాన్ని కొనసాగించండి. ఎల్లప్పుడూ వారితో సంప్రదిస్తూ ఉండండి. వారు మీతో సంప్రదించకపోయినా మీరు అలాంటి మహిళలతో ఎప్పుడు కూడా సంప్రదిస్తూ ఉండండి. మరియు వారిని ఎప్పుడు బాధ పెట్టకండి. ఎందుకంటే మీరు వారిని బాధ పెడితే వారి కోపం వచ్చి వారు మీతో బంధాన్ని తెంచుకుంటే అప్పుడు మీ జీవితంలో అభివృద్ధి ఉండదని అర్థం చేసుకోండి. ఇక పెరుగుదల ఉండదు, అంతా ఇక్కడే అంతమవుతుంది. మరి స్నేహితులారా, ఇప్పుడు ఇద్దరు పురుషుల గురించి తెలుసుకుందాం. ఇప్పుడు నేను మీకు చెప్తున్న పురుషులను గుర్తించే పద్ధతి మీరు వారిని కూడా గుర్తించాలి. మీ ఈ ఇద్దరు పురుషులు మీ చుట్టుపక్కలే ఉండవచ్చు, దూరంగా కూడా ఉండవచ్చు. నేను ఇప్పుడు వారి శారీరక నిర్మాణాన్ని చెప్తున్నాను మీకోసం. భగవంతుడి స్వరూపాలు, దేవతల స్వరూపాలు అయిన ఇద్దరు పురుషులు ప్రతి పరిస్థితిలో మీకు తోడుగా ఉంటారు. మొదటిగా గుర్తించే మొదటి పద్ధతి, వారి నుదురు ఇద్దరిది నాలుగు అంగుళాల కంటే వెడల్పుగా ఉంటుంది. మీకోసం చాలా అదృష్టవంతులైన ఈ ఇద్దరు పురుషుల నుదురు నాలుగు అంగుళాల కంటే వెడల్పుగా ఉంటుంది కాబట్టి ఈ విషయం మీరు మొదట చూడాలి. వారి నుదురు నాలుగు అంగుళాల కంటే వెడల్పుగా ఉంటుంది. మరియు రెండవ గుర్తింపు, వారు చాలా మధురంగా మాట్లాడతారు. వారు ఎల్లప్పుడూ మీకు తోడుగా ఉంటారు. వారు ఎప్పుడైనా దుఃఖం కష్టంలో ఉన్నప్పుడు వారు రాత్రిపూట మీతో కూర్చుంటారు. వారు మిమ్మల్ని విడిచిపెట్టి వెళ్లరు. వారు ఎల్లప్పుడూ మీకు ఏదో ఒకటి చెప్తారు, ఏదో ఒక ఉపాయిస్తారు. మీ కష్టాన్ని దూరం చేయడానికి ఎల్లప్పుడూ ప్రయత్నిస్తారు మరియు పూర్తి మనసుతో చేస్తారు. కేవలం చూపించడానికి మాత్రమే కాదు, వారు నిజంగా మీ కష్టాన్ని మనస్ఫూర్తిగా అంతం చేయాలనుకుంటున్నారు. మరియు వీరి పేరు రహస్యం ఏమిటి అంటే శనిదేవ్ మహారాజు స్వరూపం. ఒకరు మీకు పూర్తిగా భగవంతుడి స్వరూపం, సాక్షాత్తు శనిదేవ్ మహారాజు స్వరూపం. కుంభరాశికి శనిదేవుడు అధిపతి కాబట్టి ఈ వ్యక్తి మీ జీవితంలో శుభ ఫలితాలు, క్రమశిక్షణ తీసుకొస్తాడు. ఆయన పేరు ఆంగ్లంలో డి అక్షరంతో మరియు తెలుగులో దా లేదా దా అక్షరంతో మొదలవుతుంది. ఈ వ్యక్తి యొక్క తోడు మీ జీవితానికి ధర్మబద్ధం చేస్తుంది కాబట్టి వీరిని మీరు ఎల్లప్పుడూ మీ జీవితంలో కొనసాగించండి, ఎప్పుడు దూరం కానివ్వకండి. మరి స్నేహితులారా, మహాదేవుడి స్వరూపం అనగా రెండవ పురుషుడు మీకు సాక్షాత్తు దేవతతో సమానం, పరమేశ్వరుడి ఆశీర్వాదం. ఆయన పేరు ఆంగ్లంలో జి అక్షరంతో మొదలవుతుంది, తెలుగులో గా లేదా గోతో ఈ మహాదేవుడి స్వరూపం మీ జీవితంలో ప్రతి అడ్డంకిని తొలగిస్తుంది. కాబట్టి మీరు వీరిని కూడా గుర్తించాలి మరియు వారిని గుర్తించి వారికి మీ జీవితంలో సాక్షాత్తు భగవంతుడికి ఇచ్చే స్థానాన్ని ఇవ్వాలి. మీరు వీరి మనసుకు బాధ కలిగించే లేదా వారిని దుఃఖం కష్టం కలిగించే ఏ పనిని ఎప్పుడు చేయకండి. ఎందుకంటే మీరు అలా చేస్తే మీ జీవితంలో అక్కడి నుంచి దుఃఖం కష్టాలు పెరగడం మొదలవుతాయి. మీరు ఎంత కష్టపడినా దుఃఖం కష్టాలు తగ్గవు. మరి స్నేహితులారా, ఈ తొమ్మిది దైవిక శక్తులు మరియు పరీక్ష గురించి కూడా తెలుసుకుందాం. మొదటిగా మీ కులదేవి సదా మీ వంశాన్ని రక్షించేది. రెండవగా భగవాన్ భోలేనాథుడు అనగా శివుడు కష్టాల నుండి విముక్తినిచ్చేవాడు. మరియు మూడవది శనిదేవ్ మహారాజు, కుంభరాశికి ప్రత్యేకంగా శుభాలు ఇచ్చేవాడు. మరియు నాలుగవది హనుమాన్ మహారాజు, సంకటాలను తొలగించే వాయుపుత్రుడు. మరియు ఐదవగా సాక్షాత్తు శ్రీహరి విష్ణువు, సమస్త లోకాలకు ఆధారభూతుడు. మరియు ఆరవది మీ కులదేవత వంశరక్షకురాలు. మరియు ఏడవగా మీ ఇష్టదేవత, మీరు నమ్మే ఆరాధ్య దైవం. మరియు ఎనిమిదోది దుర్గామాత, అపారమైన శక్తి స్వరూపం. తొమ్మిది వైష్ణవ మాత లేదా సాక్షాత్తు కాళీమాత, కాలాన్ని శాసించే తల్లి. ఈ తొమ్మిది దైవిక శక్తులు మీ ఇంట్లో ఏ రూపంలోనైనా అడుగు పెట్టవచ్చు. ఏదైనా నిస్సహాయ చిన్నారి రూపంలో, ఏదైనా దీనమైన బిచ్చగాడి రూపంలో, ఏదైనా కిన్నెర రూపంలో వారిని ఎప్పుడూ అవమానించవద్దు. ఏదైనా నిజాయితీ గల జీవి రూపంలో అనగా ఎలుక, కుందేలు, ముంగీస వంటివి మిమ్మల్ని కొద్దిగా పరీక్షించడానికి ఇవి రావచ్చు. కాబట్టి ఇలాంటివి అపరిచితులు అనగా నేను చెప్పేవి వచ్చినప్పుడు మీరు వారిని ఎప్పుడు వేధించకండి, ఎప్పుడు కొట్టకండి. ఏ జంతువైనా లేదా ఏదైనా చిన్నారి, ఏదైనా బిచ్చగాడు, ఏదైనా కిన్నెర వారు మీ నుండి ఏదైనా అడగడానికి వస్తే మీరు వారి పరిస్థితిని చూసి ఎప్పుడు నవ్వకండి, వారిని వేధించకండి, ఎప్పుడు వారికి మంచి చెప్పకండి. ఎందుకంటే అలా చేస్తే భగవంతుడు తీవ్రంగా కోపగిస్తాడు, మీ అభివృద్ధి అంతా ముగిసిపోతుంది మరియు మీ జీవితంలో సమస్యలు పెరుగుతాయి. మరియు స్నేహితులారా, ఈ రోజు మీరు ఒక ఆధ్యాత్మిక వ్యక్తి యొక్క ఆశీస్సులు లేదా మార్గదర్శకత్వాన్ని పొందవచ్చు. దీనివల్ల మీ మనసుకు అపారమైన శాంతి మరియు ప్రశాంతత లభిస్తుంది. మీ ఆలోచన విధానంలో స్పష్టత పెరుగుతుంది. ఇది వృత్తిపరమైన నిర్ణయాలకు చాలా బాగా ఉపయోగపడుతుంది. శనిదేవుడి ఆశీస్సులు మీపై ఉండడం వల్ల మీరు పడిన కష్టానికి తగిన న్యాయం మరియు ఫలితం లభించే సమయం ఆసన్నమైంది. మరియు ఈ రోజు మీ పనితీరులో క్రమశిక్షణ మరియు నిబద్ధత కనిపిస్తాయి. మీరు మీ పనులను సమయానికి పూర్తి చేసి అధికారుల ప్రశంసలు పొందుతారు. టెక్నాలజీ, పరిశోధన లేదా సృజనాత్మక రంగాల్లో పనిచేసే కుంభరాశి వారికి ఈ రోజు చాలా అనుకూలంగా ఉంటుంది. మీ సృజనాత్మకత ఆలోచన కొత్త అవకాశాలు తెచ్చిపెట్టవచ్చు. వ్యాపారంలో ఉన్నవారు ఈ రోజు స్థిరత్వాన్ని అనుభవిస్తారు. పాత పెట్టుబడుల నుండి మంచి రాబడి వచ్చే అవకాశం ఉంది. కొత్త ప్రాజెక్టులను ప్రారంభించడానికి లేదా పెట్టుబడులు పెట్టడానికి ఈ రోజు అనుకూలంగా ఉంటుంది. మరియు విద్యార్థులు ఈ రోజు పోటీ పరీక్షల్లో రాణించడానికి శక్తిని, దృష్టిని పొందుతారు.
మీరు పెట్టిన కృషికి తగిన ఫలితం లభించడానికి ఇది సమయం. ముఖ్యంగా పరిశోధన మరియు ఉన్నత విద్య అభ్యసించే వారికి గురువులు లేదా పెద్దల మార్గదర్శకత్వం లభిస్తుంది. మరియు ప్రేమ జీవితం సంతోషంగా ఉంటుంది. మీ భాగస్వామితో మీ సంబంధం మరింత బలంగా మారుతుంది. అయితే మీరు మాట్లాడే విషయంలో కొంచెం జాగ్రత్త వహించాలి. మీ మాటలు మీ భాగస్వామికి బాధ కలిగించకుండా చూసుకోవడం చాలా ముఖ్యం. మీ తప్పును తెలుసుకొని వారిని శాంతపరిచే ప్రయత్నం చేయండి. ఇది బంధాన్ని దృఢపరుస్తుంది. మీ జీవిత భాగస్వామి రోజు మీకు వారిలోని మంచి కోణాన్ని చూపిస్తారు. కుటుంబంలో వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. మీ ఇద్దరు కలిసి నాణ్యమైన సమయాన్ని గడుపుతారు. ఈ రోజు మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. మానసిక ప్రశాంతత కారణంగా చిన్న చిన్న అనారోగ్యాలు కూడా తగ్గుముఖం పడతాయి. అయితే వాతావరణ మార్పుల కారణంగా వచ్చే కీళ్ళ నొప్పులు లేదా చిన్నపాటి అలసటపై దృష్టి పెట్టాలి. క్రమశిక్షణతో కూడిన దినచర్య కొనసాగించడం చాలా ముఖ్యం. మరి స్నేహితులారా, మీరు మీ భావాలను స్పష్టంగా ప్రభావితంగా వ్యక్తపరచడానికి ప్రయత్నిస్తారు. ఈ రోజు మీ ప్రవర్తనలో స్థిరత్వం, ఇతరులకు సహాయం చేయాలని కోరిక ఎక్కువగా కనిపిస్తుంది. కుంభరాశి వారి ఈ రోజు ప్రధానంగా కొన్ని విషయాల్లో మానసిక ఒత్తిడిని లేదా బాధను అనుభవించే అవకాశాలు ఉంటాయి. అనగా కుటుంబ సభ్యుల మధ్య డబ్బు సంబంధిత విషయాల్లో కొన్ని చిన్నపాటి కలహాలు లేదా అపార్థాలు ఏర్పడవచ్చు. కష్టాల నుండి సహాయం కోసం కుటుంబ సభ్యులతో ఆర్థిక విషయాల్లో పారదర్శకత పాటించండి. ఈ రోజు కుంభరాశి వారికి ఆధ్యాత్మిక శాంతి మరియు ఆర్థిక స్థిరత్వం లభించిన కుటుంబంలో పారదర్శకత లోపించకుండా చూసుకుంటే ఈ రోజు అత్యంత శుభప్రదంగా మారుతుంది. మరి కుంభరాశి వారు ఎప్పుడు సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. అలాగే కామెంట్ సెక్షన్ లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని తప్పకుండా కామెంట్ చేయండి. అందరికీ ధన్యవాదాలు.